మాది వంకృతి జగన్, కాట్రపల్లి గ్రామం, శాయంపేట మండల్.
మీరు ఎప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నారు సార్? ఇప్పటి వరకు ఏమేమి పదవులు చేపట్టారు?
ఏ పదవులు చేపట్టాక ఇప్పుడు ప్రస్తుతం గ్రామ శాఖ అధ్యక్షుడు ఉన్నా. ఇప్పుడు ఇంతకుముందు పట్ల జనరల్గానే కార్యకర్తలకనే తిరిగేది. తిరిగితే మా నాయకుని తిరిగితే మా నాయకునితో స్పందనతోటి మాకు కూడా కొంచెం అభిమానం అన్నది పెరుగుతుంది. మాకు రుణమాఫీలు చేసిండ్రు, మన సన్న బియ్యం ఇస్తుర్రు, రేషన్ కార్డు ఇస్తుర్రు, పింఛన్లు వస్తున్నాయి, ఫ్రీ బస్ చేసిండ్రు. తర్వాత మాకు కొన్ని కార్యక్రమాలు పనులు కూడా 5 5 5 కోట్ల పనులు కూడా జరిగినాయి. ఇక్కడ సీసీ రోడ్లు కానీ, ఇండ్లు కానీ, పైప్ లైన్ కానీ, ఇక్కడ కాట్రపల్లి నుండి రాజపల్లి దాకా రోడ్డు 2,57,00,000 దాకా అది కూడా మంజూరు చేయించాం. మాకైతే కాంగ్రెస్ స్పందన మంచిగా అవపడుతుంది.
10 ఏళ్ళు. సార్, ఎలా ఉంది సార్ అప్పటి పాలనకి ఇప్పటి పాలనకి డిఫరెన్స్?
10 పని అప్పుడు పాలన 10 సంవత్సరాలు చేశారు సార్. ఒక్క పని చేయలేదు, ఒక్క ఏది చేయలే వాళ్ళు. ఏది ఇల్లు ఇస్తాను ఇల్లు ఇయ్యలే, కొన్ని కొన్ని వగేరా వగేరా చేసి ఒక్క పనులు కూడా చేయలే, వాళ్ళకి తోటి సాధ్యపడలే. ఇప్పుడు వచ్చే 2 సంవత్సరాల్లో మాకు కొన్ని కొన్ని పనులు జరుగుతున్నాయి. దాన్ని చూస్తే మేము కొంచెం కొంచెం గౌరవంగా బతుకుతున్నాం ఇప్పటికైనా. ఇంకా కొన్ని పనులు చేస్తారు మా ఎమ్మెల్యే గారు. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది, ఎమ్మెల్యే గారు కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా పనులు ఇంకా బాగా చేస్తుంది. మా ఊరికి ఒక 100 ఇల్లు ఇస్తానని ఒప్పుకున్నారు. ఇప్పుడు 30 ఇచ్చారు, ఇంకా 70 ఇస్తారు మాకు. మా ఊళ్ళో మొత్తం సస్యశ్యామలంగా అవుతుంది. రేషన్ కార్డులు ఇయ్యలే, వారి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలే, ఇంటికో నౌకర్యాన్ని ఇయ్యలే, మిషన్ భగీరథ పెట్టి అది స్కామ్ కిందనే పోయింది అంత మొత్తం. అది కాళేశ్వరం అనేది అది మొత్తం సర్వనాశనం అయిపోయింది.
కాళేశ్వరం.
అది కుప్పకూలిపోయే కాడికి వచ్చింది.
మరి సార్, కాంగ్రెస్ పాలన బాగలేదు, వీళ్ళు ఫెయిల్ అయిపోయింది, ఏం చేస్తలేరు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు
ఫెయిల్ అయిపోయినాడు ముందుకు రావాలి, ముందుకు వచ్చి తెలుసుకుంటే తెలుస్తుంది వానికి. ఇంట్లో కూర్చొని చెప్తే ఏం లాభం. మొన్న ఇప్పుడు జూబ్లీ హిల్స్లో వాడు ఫోకస్ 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 వాడు చేయడు గెలవాడు పీకని చెప్తే మొన్న 24 ఓట్ల నా 24,000 ఓట్లతో గెలిచిండు ఎవరు? నవీన్ కుమార్ యాదవ్. దేనికి గెలిచిండు? మంచితనం ఉంటే గెలిచిండు, చెడు గెలిచిండ? చెడు అయితే వాడు గెలవాలి. కాంగ్రెస్ పాలన చెడు అయితే బీఆర్ఎస్ వాడు గెలవాలి, వాడు గెలవలే. బీజేపీ మీకు డిపాజిట్ దక్కకుండానే పోయింది.
సార్. చెప్పండి.
ఇప్పుడు వాళ్ళ పరిపాలన బాగుంటే బాగలేకనే వాళ్ళకు జనాలు బుద్ధి చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు నేను వస్తా, ముందుకు వస్తా, ఇది చేస్తా అది చేస్తానంటే నువ్వు ఒరగబెట్టేది ఏం లేదు, చేసేది కూడా ఏం లేదు. మళ్ళీ కాంగ్రెస్తో సాధ్యమైతే ఏ పని చేయాలన్నా, నీ బీజేపీతోని కాదు, బీఆర్ఎస్తోని కాదు, ఏతోని కాదు ఆ పని.
సార్, ఇప్పుడు మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. గ్రామ స్థాయిలో ఎలా ఉంది పరిస్థితి? ప్రజల్లో ఎలా ఉంది స్పందన?
ప్రజలు బాగానే ఉంది స్పందన. ప్రజలు అంటే వాళ్ళు కోరుకున్నట్టే ఉంటుంది. మనం చెప్పినంత విధంగా వాళ్ళు వినరు కాదు. వాళ్ళు పిచ్చోళ్ళు కాదు, ఎడ్డోళ్ళు కాదు, ఎర్రోళ్ళు కాదు. వాళ్ళు కూడా వాళ్ళు ఎవరైతే పని చేస్తారని వాడిని ఎన్నుకుంటారు. ఇలా నువ్వు 10 లక్షలు 10 కోట్లు ఇచ్చినా కానీ అక్కడ ఓటేసే సమస్య ఉండదు. అంటే పల్లెటూళ్ళు అట్లా. ఇప్పుడు మనం ముందుకు పోతా అంటే వెనక నుంచి తిట్టే వాళ్ళు ఉంటారు, ముంగటి నుంచి తిట్టే వాళ్ళు ఉంటారు. ఆ పని చేసిన వానికి నువ్వు 20 లక్షలు పెట్టినా కానీ నీకు ఓటేసినోడు దొరకడు. ఊళ్ళే మంచితనంగా ఉండి ఎవరు న్యాయంగా పోయినోనికి ఓట్లు వేస్తారు జనం, అయినా గెలిపిస్తారు, మంచి పనులు చేస్తారని నా నాయకుని ఎన్నుకుంటారు. ఇప్పుడు జరిగింది 2 సంవత్సరాలు, ఇంకా 3 సంవత్సరాలు పరిపాలన మంచిగా నడుస్తుంది. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి అవుతాడు. అది రాసి పెట్టుకోవాల్సిందే. 10 సంవత్సరాలు ఆయన ఖచ్చితంగా సీఎం అయ్యే అవకాశాలు ఉంటాయి. అటువంటి పనులు చేస్తుండు కాబట్టి పని బరాబర్ సీఎం అవుతాడు. ఏం చెప్పాలి అది, ఏం చెప్పాలి సార్?
సార్ చెప్పండి.
వాడు ఎంత నమ్మకంగా చేసినా ఇది కావట్లేదు, పని చేయలేడు, జనం నమ్మట్లేదు. బీఆర్ఎస్ బీజేపీ షేర్ నేను అక్కడ జాతీయ పోతా, జాతీయ పార్టీకి పోతా, రాష్ట్రానికి నువ్వు చూసుకో అని చెప్పిండు. అది జాతీయ పార్టీ కానీ పోయింది, బీఆర్ఎస్ కానీ పోయింది, ఫామ్ హౌస్లో అన్నాడు. ఇక వాళ్ళది కాని పని కాదు, సాధ్యపడదు. నెక్స్ట్ కూడా వాళ్ళకి ఏ సీట్లు కూడా రావు.